సిమిలర్లీ మస్తాన్ సాయి అప్పుడు పరిచయం అయ్యాడు.
హ్మ్.
పరిచయం అయినప్పుడు మస్తాన్ సాయి ఈ ప్రీతి ఉదయ్ ద్వారానే పరిచయం. అప్పటికే ప్రీతికి డ్రగ్స్ అలవాటు చేసి నాన్న పెంటంతా చేస్తూ ఉంటే మస్తాన్ సాయి పరిచయం అయిన తర్వాత మస్తాన్ సాయి కూడా ఏదో రకంగా అలవాటు చేశారు మొత్తానికి. అప్పటిదాకా అతను ఉందో లేదో నాకు తెలియదు, బట్ ప్రీతి తర్వాతే మస్తాన్ సాయి వచ్చాడు. సో మస్తాన్ సాయిని అడిగిందంట, నేను ఎప్పుడు నువ్వు మా ఇంటికి రావడమేనా, మీ ఇంటికి నన్ను ఎప్పుడు ఇన్వైట్ చేయవా? సరే మస్తాన్ సాయి మీద మస్తాన్ సాయి మీద మోజుపడింది.
హ్మ్.
రకరకాల కారణాలు దానికి. ఆల్రెడీ రాజ్ తరుణ్తో ఏమి లేదు. అప్పుడు చింటూతో ఉన్నది కూడా ఇంకా బ్రేకప్ అయిపోయి ఇప్పుడు మస్తాన్ సాయిని గట్టిగా మస్తాన్ సాయితో మూవ్ అవుదాం అనుకునే టైం అనమాట అది. సో అప్పట్లో మస్తాన్ సాయికి సంబంధించి ఈవిడే ఒకరితో బేరం కూడా పెడుతుంది. మస్తాన్ సాయి అంటే నాకు చాలా ఇష్టం, వాడు నాకు ఇచ్చి పెళ్లి చేస్తే నీకు యాభై లక్షలు ఇస్తా, వాడికి వంద కోట్లు ఆస్తుందంట, వాళ్ళు వీళ్ళు చెప్పుకుంటే విన్నాను అని చెప్పి ఎవరితో మాట్లాడుతాం.
ఆ!
సరే what ever. అప్పుడు ఏమైందంటే మస్తాన్ సాయితో మూవ్ ఆన్ అయింది. వాడు కూడా మొత్తానికి మూవ్ ఆన్ అయ్యారు. ఇద్దరు కలిసి చట్టపట్టాలు వేసుకుని తిరుగుతూ ఉన్నారు. కాకపోతే మస్తాన్ సాయికి పెళ్ళయింది. ఆ విషయం వాడికి తెలుసు, క్లియర్ కట్గా తెలుసు, ఫస్ట్ డే వన్నే తెలుసు.
హ్మ్.
ఆయన కూడా తిరుగుతూ ఉండింది. సో యాజ్ యూజువల్ మస్తాన్ సాయికి ఆ అమ్మాయి వాళ్ళ ఆవిడకి మధ్య పుల్లయ్యాలి. మీరు చూశారు కదా, ఉదయకి ప్రీతికి మధ్య, లేకపోతే రాజ్ తరుణ్కి మాలవికి మధ్య, అలాగే ఇప్పుడు మస్తాన్ సాయికి వాళ్ళ ఆవిడకి మధ్య ఈ ఫోటోలు, వీళ్ళకి సంబంధించిన చాట్లు ఇవన్నీ కూడా పంపించి, చూడు నీ మొగుడు నాతో నా కొంగు పట్టుకుని తిరుగుతున్నాడు, వేస్ట్ దానా, నీకు నీకు విషయం లేదు అది ఇది అని చెప్పి ఆయన పెళ్ళాన్ని ఇది చేసేటప్పటికి వాళ్ళిద్దరికి మధ్య పెద్ద గొడవ అయిపోయి విడిపోయారు.
హ్మ్.
మొగుడు పెళ్ళాం విడిపోయారు. విడిపోయిన తర్వాత ఇది నా బతికిట్ట అయిపోయింది అని చెప్పి పిల్లడు కూడా ఉన్నట్టున్నాడు. సో సరే అదేదో బతుకుతున్నాడు ఆ టైంలో. ఆ టైంలో అంటే ఆ నష ఇంకా దిగల ఈ మస్తాన్ సాయికి. వాళ్ళ చెల్లెలి పెళ్లి జరిగింది గుంటూరులో. ఇన్వైట్ చేస్తే ఈ అమ్మాయి కూడా వెళ్ళింది. వెళ్ళినప్పుడు అంటే మామూలుగా మనం అయితే ఒక రోజు ముందు వెళ్తాం ఫ్రెండ్స్ అయితే, మరి లవర్స్ కదా. పది రోజుల ముందే లాడ్జ్ తీసుకున్నాడు, అదేదో రాయల్ లాడ్జ్. పది రోజుల నుంచి అక్కడ తొమ్మిది రోజుల పాటు కాపురం చేసి పదే రోజున ఈవిడ నోటి దూల, మనం విన్నా కదా బూతులు ఇవన్నీ ఎలా మాట్లాడుతుందో, అలా మస్తాన్ సాయి వాళ్ళమ్మను కూడా ఏదో తిట్టింది, ఏదో తాగి తాగిందో డ్రగ్స్ ఏదో మైకల్లో గట్టి గట్టిగా బూతులు తిట్టేసింది వాళ్ళ అమ్మని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఆవిడకి అలవాటు, అంతకుముందు రాజ్ తరుణ్ ఇవన్నీ తిట్టడం వాళ్ళందరూ భరించేవాళ్ళు. రాజ్ తరుణ్ బాగా మెత్తగనమాట, మీరు ఊహించరు ఇంత పేషెన్స్ ఉన్న మనిషి ఉంటాడంటే ప్రపంచంలో, నాకు నిజంగానే దండేసి దండం పెట్టాలి బాబా అన్నంత ఇది వస్తుంది. లిటరలీ అవార్డులు తీసుకొని రాజ్ తరుణ్ తల పగలు కొడుతుంటే తాగేసి రక్తాలు కారుతున్నా కూడా ఇరిగి ఏమనుకుంటే కాముగా అంత చేసి ఈవిడే హండ్రెడ్కి ఫోన్ చేస్తుంది మళ్ళీ. సరే వదిలేయండి. ఇప్పుడు మస్తాన్ సాయిని ఇదే మాట అన్నడప్పటికి మస్తాన్ సాయికి పిచ్చెక్కి అక్కడ ఏది ఉంటే అది కొట్టాడు, బ్లాక్ అండ్ బ్లూ కొట్టాడు.
హ్మ్.
ఆ దెబ్బకి మొత్తం ఒళ్ళు కమిలిపోయి దెబ్బలు తగిలేసి ఇది అయిపోయింది. తల్లిని ఎట్లా అంటే వాళ్ళకి ఏదో దర్గా ఉంది,
హ్మ్.
వాళ్ళ ధర్మకర్త వాళ్ళ నాన్న, వాళ్ళు మంచి పేరు ఉన్నవాళ్ళు. వాళ్ళని పట్టుకొని నీ తల్లి బయట చేసి దెబ్బలు సంపాదించింది దర్గా ముందని చెప్పి ఏదో అన్నట్టు. వాడికి మండిపోయింది, సర్రం పట్ట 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 పీక్ అవతల పడేసి. ఇది నిజం. ఈ అమ్మాయి ఏం చేసింది, ఈ దెబ్బలన్నీ పెట్టుకొని ఫోటోలు తీసుకొని పరిగెత్తుకుంటూ పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయి వీడు నన్ను కొట్టాడు అని చెప్పి పెడితే, కొట్టాడంటే పెద్ద కేసు అవ్వదు, రేపు కూడా పెట్టండి.
హ్మ్.
రేపు మరి ఆవిడ చెప్పారు వాళ్ళు చెప్పారు, మొత్తానికి రేపు అటెంప్ట్ టు మర్డర్ వరుస పెట్టి టక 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 ఎన్ని సెక్షన్లు చేసేసి పెద్ద కేసు పెట్టేశారు ఆడి మీద. పెట్టేసిన తర్వాత కట్ చేస్తే అది అప్పుడు ఆ రోజు మాత్రమే కదా, గత పది రోజుల నుంచి వీళ్ళు అదే లాడ్జ్లో ఉంటుంటే తొమ్మిది రోజులు కాపురం చేసి పది రోజులు రేపు అంటే ఉండదు కదా. సరే మొత్తానికి కంప్లైంట్లో రాసింది ఏమని, మస్తాన్ సాయి గత కొన్నాళ్ళుగా నేను ప్రేమించుకుంటున్నాము, తర్వాత నాకు ఒక రోజున సడన్గా తెలిసింది అతనికి పెళ్ళయిందని, నేను నిలదీశాను, అప్పుడు నన్ను తుదముట్టించి తప్పించుకుందాం అనుకున్నాడు అని చెప్పి నన్ను కొట్టాడు, చంపాడు, ఇవన్నీ రాసేసింది అనమాట. సో ఆ కంప్లైంట్ మనం తీసుకువచ్చడం రావడం వల్ల రాజ్ తరుణ్కి ప్లస్ అయింది. అది కవర్ చేసుకోవడానికి మస్తాన్ సాయిని గురించి ఈవిడ చెప్పడం వల్ల మస్తాన్ సాయికి కూడా ప్లస్ అయింది. ఇద్దరికి విన్ విన్ సిచ్యువేషన్, సూప్లో పడింది ఈవిడే.
హ్మ్.
సో రాజ్ తరుణ్కి బెయిల్ ఈజీ అయిపోయింది ఆ దెబ్బతోటి. సరే అయితే ఈ కేసు పెట్టేసింది కదా, కొట్టిన తర్వాత ఏదో అనుకుంది, ఏదో అయింది, నోటి దూల వల్ల మాత్రమే ఇదైంది.
హ్మ్.
ఏమనుకుంది యాక్చువల్గా, మస్తాన్ సాయిని పెళ్లి చేసుకుందాం అనుకుంది. కానీ ఇప్పుడు మస్తాన్ సాయి మీద కేసు పెట్టి ఎవడన్నా సరే కేసు పెట్టిన వాడు పెళ్లి చేసుకుంటాడా?
చేసుకోడు.
కానీ సరే ఏదో అయింది, కేసులు తీసేసుకుందాం, మన ఇద్దరం మళ్ళీ కలిసి ఉందాం, జరిగింది జరిగిపోయింది, మనం హ్యాపీగా ఉందాం, అది ఇది అని చెప్పి మెల్లగా చేసుకొని మళ్ళీ అతను దూకొని మరి వంద కోట్ల ఆస్తి ఊరికని పోకూడదు కదా అని చెప్పి మెల్లగా మాట్లాడుకుంది. సో అలా మాట్లాడే టైంలో ఎవరితోనో మాట్లాడుతుంది బేసికల్లీ, అతనితో చాలా క్లియర్ కట్గా నా రికార్డ్ మీకు వినిపిస్తా.
సాయి వాళ్ళ మమ్మీ వాళ్ళ నాన్న సాయి అయితే టూ మంత్స్ బయటికి రాకుండా చేస్తామన్నారు.
ఉమ్,
Non bailable.
ఉమ్,
Two three sections పడుతున్నాయి, అటెంప్ట్ మర్డర్ అని చెప్పారు.
ఉమ్, ఉమ్,
వీళ్ళ మీద బాగానే మంది ఉన్నారు. అంటే వాళ్ళు చాలా పలుకుబడిన వాళ్ళే అంట, డబ్బులు ఉన్నాయంట బాగా.
ఉమ్.
హ్మ్.
వాళ్ళ పేరెంట్స్ అందరు కలిసి చేశారు. ఉమ్, వాళ్ళకంట వంద కోట్లు ఎంత ఆస్తుందంట
ఎవరు చెప్పారు?
అనుకుంటున్నారు ఇక్కడ అందరూ.
<chuckles>
అందుకే నన్ను ట్రాప్ చేసింది.
ఆ మరి ఏమనుకున్నావు?
ఇప్పుడు నువ్వు ఇప్పుడు సాయితో నువ్వు ఉండాలనుకుంటున్నావా వద్దనుకుంటున్నావా?
నేను నేను ఇష్టపడ్డాను, మనసులో అయితే నాకు ఇష్టం ఉంది, ఇంకా అది ఓపెన్ గా చెప్తున్నాను నేను. అది అతనికి తెలుసు, నా చుట్టుపక్కల వాళ్ళందరికీ తెలుసు. మరి అది పోయేదాకా నేను ఏం చేయాలి?
రాజునైతే రాజునైతే నువ్వు లవ్ చేయలేదు అయితే.
లేదు, నాకు ఇప్పుడు ఇప్పుడు సాయిని నువ్వు చూస్తే ఫస్ట్ నన్ను కొడతాను, అంత గలీజ్గా ఉంటాడు.
ఇంత దారుణం అమ్మ, రాజ్ తరుణ్ మీద ఎన్ని కేసు ఎంత కేసు పెట్టి ఇంత దారుణం, అసలు ఏమీ రిలేషన్ లేదు, ఎప్పుడో అయిపోయిన దాన్ని పట్టుకొని డ్రగ్స్ నుంచి తప్పించుకోవడానికి రాజ్ తరుణ్ మీద కేసు పెట్టి డబ్బులు వసూలు చేయడానికి.
అసలు
సాయి ఇవ్వట్లేదు డబ్బులు, రాజ్ తరుణ్ అయినా ఇవ్వాలి, ఎవడో ఒక డబ్బులు ఇవ్వాలి. ఎంత దారుణం చూడండి, ఎంత కాన్స్పిరసీ.
సా-
అంటే నాకు బాగుంటాడు, మిగతా ఎవరికి బాగోడు.
నీ కళ్ళు సిగరెట్ తాగి తాగి పొగ కప్పుతుందా సాయి?
అవును.
అంటే కొంచెం చంద్రముఖిలాగా నవ్వేసరికి మనోడికి డౌట్ వచ్చింది, నీ కళ్ళు పొగమంచులుగా, పొగ ఎక్కువ తాగి ఆ పొగ మంచులు నీ కళ్ళు కమ్మేసి నీకు కనిపించట్లేదు, సాయి మీద ప్రేమ అలా వచ్చిందా అని అడుగుతున్నాడు అనమాట. మీకు కొంచెం ఆడియో క్లారిటీ లేదని.
అవునవునవును.
లంగ్స్ చెక్ చేసుకో ముందు, హెచ్ఆర్ సిటీ స్కాన్ చేయించుకో, లంగ్స్ ఎంతవరకు డ్యామేజ్ అయినా చూపించుకో ఫస్ట్ అయితే నువ్వు.
లంగ్స్ డ్యామేజ్ చెక్ చేయించుకో.
హలో, ఇంకా నువ్వు మరి పోయేటట్లున్నా అంటావు, సాయిని పెళ్లి చేసుకుంటా అంటావు.
అయిపోయింది, పోయేటట్టున్నా.
పెళ్లి చేసుకుంటే ఇంకెన్ని రోజులు బతకాలి మరి తర్వాత? బతకాలంటే నువ్వు లంగ్స్ బాగుండాలి.
ఉన్న రోజులు
ఆ?
ఉన్న రోజులు వాడితో బతికేద్దామని.
అయ్యా, ఇది నువ్వు నిజంగా లవేనా లేకపోతే సినిమా సినిమాల ప్రభావం ఏమైనా ఉందా?
లేదు, ఇష్టపడ్డా, కనెక్షన్ అట్లా ఉంది.
ఇష్టపడి ఆ, ఉం?
ఓ యాభై లక్షలు ఇస్తా.
నిజంగా ఇస్తావా? కట్టే కట్టేసి పెళ్లి చేస్తా అనిత, నేనైతే చెప్తానా?
నిజంగా. ఇగో నేను నాకు నేను నాకు ఈ అబ్బాయి నుంచి పెళ్లి చేస్తే నేను ఫిఫ్టీ ల్యాక్స్ ఇస్తా.
ఉం, ఉం. సరే చేద్దాం.